జస్ట్ ఒక్క క్లిక్ అంతే. తెలంగాణ వ్యాప్తంగా బెస్ట్ రియాలిటీ ప్రాజెక్టులు ఎక్కడున్నాయో తెలుసుకోవడానికి మీరు చేయాల్సిందే ఒక్క క్లిక్. అదే Naredco Telangana website W W W dot Naredco Telangana dot com. అన్ని అనుమతులు ఉండే ప్రతి ప్రాజెక్టుకు సంబంధించి సమస్త సమాచారం మీకు ఇక్కడ దొరుకుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే క్లిక్ చేయండి.
ఈ రోజుల్లో నెట్ వినియోగం ఓ రేంజ్లో ఉంటోంది. ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ముందు ఆన్లైన్లోనే వెతుక్కుంటున్నారు. కానీ రియాలిటీ మార్కెట్కు సంబంధించి సరైన గైడ్ లైన్స్ ఆన్లైన్లో దొరకడం కష్టమవుతోంది. ఆన్లైన్లో కనిపించే ఇన్ఫర్మేషన్లో ఏది నమ్మాలో తెలియని పరిస్థితి. దీనికో చక్కటి సొల్యూషన్ ఉంది. తెలంగాణ వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు, ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్ట్ విశేషాలు ఎప్పటికప్పుడు నారెడ్కో ఆన్లైన్లో ఉంచుతోంది. W W W dot Naredco Telangana dot com ఈ వెబ్సైట్ సందర్శిస్తే మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇట్టే తెలిసిపోతుంది.